Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నేను ఇప్పుడే ఒక న్యూస్ ఐటమ్ చూసా. హిందూ పత్రికలో, టైమ్స్ నౌలో, చాలా పత్రికల్లో వచ్చింది. నిజమా కాదా అని వెరిఫై చేసుకోవటానికి లైవ్ లా, కేస్ మైన్ ఇటువంటి ఏవో కొన్ని వెబ్సైట్లు ఉంటాయి, అందులో చూశాను. ఏంటి విషయము అని అంటే, కేరళలో వామపక్ష ప్రభుత్వం అధికారంలో ఉంది. ఇక్కడ వీళ్ళు జూలై 2022 నుంచి దాదాపు 20 శాతానికి పైగా డిఏలు, 6 డిఏలు, 6-7 డిఏలు బాకీ ఉన్నారు. జనవరి 2023 నుంచి 4%, జూలై 2023లో 3%, జనవరి 2024లో 3%, జూలై 2024లో 3%, జనవరి 2025లో 2%, జూలై 2025లో 2%. వీళ్ళు ఏం చేశారనంటే, జూలై 2022లో 5% డిఏ రిలీజ్ చేసి, ఇటీవల 2025 సెప్టెంబర్లోనో అక్టోబర్లోనో ఆర్డర్ ఇస్తూ, జూలై 2022 నుంచి ఇప్పటిదాకా రావాల్సిన అరియర్స్ గురించి అందులో ఎక్కడా ప్రస్తావించకుండా, లోకల్ బాడీ ఎలక్షన్స్ ఏవో కేరళలో జరగబోతున్న సందర్భంగా యూనియన్లు, అసోసియేషన్లు డిఏ రిలీజుల గురించి అడుగుతున్నప్పుడు ఒక డిఏ రిలీజ్ చేసి అరియర్స్ ఇవ్వకుండా ఒక డిఏ ఇచ్చారు. ఇవి వీళ్ళు ఏం చేశారనంటే, Federation of University Employees Association, తర్వాత ఇంకా 7-8 ఆర్గనైజేషన్స్ క్యాట్లో, తర్వాత కేరళ హైకోర్టులో కేసు వేశారు. Federation of University Employees Organisation president N Mahesh గారు, ఇంకొక అసోసియేషన్ ప్రెసిడెంట్ జయకుమారన్ గారు, ఇట్లా అనేక మంది వేశారు. వీళ్ళు వేసిన ప్లీ ఏంటంటే, డిఏలు తొందరగా రిలీజ్ చేయమని చెప్పండి, ప్లస్ అరియర్స్ ఇవ్వమని చెప్పండి, అరియర్స్ గురించి ఏమీ ఆ ఆర్డర్లో మాట్లాడలేదు అని చెప్పారు. అయితే కేరళ గవర్నమెంట్ యొక్క అండర్ సెక్రటరీ ఈయన ఒక పిటిషన్ ఫైల్ చేస్తూ, ఈయన పేరు ఒక్క నిమిషం, Kerala government under secretary Kerala హైకోర్టులో పిటిషన్ ఫైల్ చేస్తూ, ఈ అఫిడవిట్ ఫైల్ చేసిన తరువాత మేము కొత్త విధానాన్ని అమలు చేయాలి డిఏ మంజూరు విషయంలో అనుకుంటున్నాము. డిఏ మంజూరు చేసిన తేదీ నుంచే డిఏ ఇవ్వాలి, అరియర్స్ ఏమి ఇవ్వము అని కొత్త పాలసీని, డిఏ మంజూరులో కొత్త పాలసీని చెప్పదలుచుకున్నాం. ఇందుకు మా కారణాలు కూడా మాకున్నాయి. స్టేట్లు, రాష్ట్ర ప్రభుత్వాలు అప్పులు ఎలా తీసుకోవాలి అన్న విషయంలో కేంద్ర ప్రభుత్వం కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టింది. ఆ రిస్ట్రిక్షన్స్ మూలంగా మేము అప్పు చేయటానికి కుదరటం లేదు. ఈ విషయం మీద మేము సుప్రీంకోర్టులో కూడా కేసు వేసాం. సుప్రీంకోర్టులో కూడా మేము కేసు వేసాం. సుప్రీంకోర్టు తీర్పు ఇంకా రావాల్సి ఉంది. అలాగే మేము అప్పు తీసుకుంటాము అని చెప్పి 26,226 కోట్లు అప్పు తీసుకుంటాము అని చెప్పి బారోయింగ్ లిమిట్ని పెంచమని మేము అడిగాం. దాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం క్యాన్సిల్ చేసింది. ఒకవేళ సుప్రీంకోర్టు ఈ రెండు కేసులలో ఫేవరబుల్గా ఆర్డర్స్ ఇస్తే అప్పుడు డిఏ మంజూరు చేసే విషయాన్ని పరిశీలిస్తాం. అయినా డిఏ మంజూరు చేయటం అనేది పూర్తిగా కేంద్ర ప్రభుత్వ అధికార పరిధిలోకి వస్తుంది. ఇదేమి కంపల్సరీగా గ్రాంట్ చేయాలని ఒక చట్టబద్ధత కాదు. పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం లేదా కేంద్ర ప్రభుత్వం యొక్క అధికార పరిధిలోకి వస్తుంది. కాబట్టి మా ఆర్థిక పరిస్థితిని, రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని మేము మంజూరు చేస్తాం తప్ప ఉద్యోగస్తులు దీన్ని హక్కుగా భావించి కోర్టులలో కేసు వేస్తే ఎట్లా? ఇది కరెక్ట్ కాదు. డిఏ అనేది ఎందుకు మంజూరు చేస్తారు? ఉద్యోగస్తులు ఇన్ఫ్లేషన్ రేట్లు, ధరలు, ధరల సూచి పెరిగినప్పుడు ఆ ధరల సూచీని పెరిగిన ప్రకారం వాళ్ళకి ఈ డిఏ, డియర్నెస్ అలవెన్స్ అనేది మంజూరు చేస్తాం. సుప్రీంకోర్టు ఇంతకుముందు ఒక కేసులో ఇట్లా డిఏ లేట్ చేస్తున్నారు, తొందరగా మంజూరు చేయండి అని చెప్పి వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు ఏదో వేరే వేరే కేసులలో వేసినప్పుడు ఇటువంటి విషయాలలో మేము జోక్యం చేసుకోం. మంజూరు ఎప్పటి నుంచి చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ ఆర్థిక పరిస్థితిని చూసుకుని ఇస్తారు. అంతే తప్ప నేను ఈ రోజు నుంచి గ్రాంట్ చేసేయని నేనేం చెప్పను అని సుప్రీంకోర్టు చెప్పింది. ఇంతేకాకుండా West Bengal versus West Bengal State Government Employees కేసులో కూడా సుప్రీంకోర్టు రెండు పాయింట్లు చెప్పింది. ఎన్ని ఏళ్లని మీరు వాళ్ళని వెయిటింగ్లో ఉంచుతారు, డిఏ మంజూరు కాలే, డిఏ మంజూరు కాలేదని? కాబట్టి డిఏ పెండింగ్ పెట్టి ఎక్కువ రోజులు వాళ్ళని వెయిటింగ్ లిస్ట్లో ఉంచటం, వెయిటింగ్లో పెట్టడం మంచిది కాదు. అలాగని పలానా తేదీ నుంచి మంజూరు చేయాలి అని కూడా నేను చెప్పను. మీ ఆర్థిక పరిస్థితి చూసుకోండి, కానీ ఎక్కువ లేట్ కాకుండా చూసుకోండి అని చెప్పింది.
కాబట్టి ఈ కేరళ గవర్నమెంట్, వామపక్ష ప్రభుత్వం కేరళ హైకోర్టులో వేసిన కేసులో ఇంకొక పాయింట్ కూడా ఆర్గ్యూ చేసింది. వాళ్ళు అనేది ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం 1-1-2020 నుంచి 30-6-2021 వరకు 18 నెలల డిఏని ఆపింది కదా. వాళ్ళు కూడా 18 నెలలు డిఏ అరియర్స్ ఇవ్వలేదు కదా, మిగతా వాటికి ఇచ్చారు కానీ వాటి సంగతి ఏంటి? కాబట్టి ఇది కరెక్ట్ కాదు. మేము ఇక నుంచి టైం ఫ్రేమ్ ఎప్పట్లోగా ఇస్తారు చెప్పమనండి అని ఎంప్లాయీస్ తరఫున లాయర్లు కోర్టు గౌరవ న్యాయమూర్తిని అడిగినప్పుడు కేరళ రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధి కోర్టులో చెప్పింది ఏంటి, రాష్ట్ర ప్రభుత్వ అఫిడవిట్ లాయర్, గవర్నమెంట్ లాయర్ చెప్పింది ఏంటంటే, అట్లా టైం ఫ్రేమ్ కూడా మేము చెప్పలేము, అరియర్స్ లేకుండా మంజూరు చేసే విధానాన్ని అయితే మేము పరిశీలిస్తున్నాము. ఇది కొత్త విధానము, అరియర్స్ ఇవ్వాలని ఎక్కడుంది? అసలు డిఏ మంజూరు చేయటం అనేది మా విచక్షణ మీద ఆధారపడి ఉంటుంది, మీరు హక్కుగా అడగబాకండి అని చెప్పారు. ఇది విని నేను షాక్ అయ్యా నిజంగా. తర్వాత నేను కేసు స్టడీ చేద్దాం అసలు ఏంటి అని అంటే, ఇది 2023 నుంచే పెండింగ్ గొడవ జరుగుతున్నట్టుంది, చాలా రోజుల నుంచి పెండింగ్ ఉన్నారని. అసెంబ్లీలో ప్రతిపక్షాలు అరియర్స్ ఇవ్వని కారణంగా మీరు ఇది కరెక్ట్ కాదు, ఈ విధానం ఎలా తీసుకొచ్చారు అని చెప్పి స్టేట్ అసెంబ్లీ నుంచి వాకౌట్ చేసినట్టు, ఇవన్నీ అయిపోయిన తర్వాత క్యాట్లో కేసు ఫైల్ చేసినట్టు, క్యాట్ కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని సమర్థిస్తా తీర్పు చెప్పడంతో ఇప్పుడు హైకోర్టుకు మూవ్ అయినట్టు చూశాను నేను. ఇది మనం చాలా అస్టానిషింగ్గా ప్రభుత్వం, వామపక్ష ప్రభుత్వం ఉద్యోగుల యొక్క హక్కులని కాలరాస్తూ ఒక అఫిడవిట్ హైకోర్టులో ఫైల్ చేసింది అని వినటమే ఆశ్చర్యమైతే, ఇంకొక కారణం ఏం చెప్తోంది, బీజేపీ గవర్నమెంట్ కరోనా టైంలో 18 నెలల అరియర్స్ ఆపేసింది కాబట్టి మేము అరియర్స్ అసలు ఇవ్వకుండా మా ఇష్టం వచ్చినప్పుడు మేము డిఏ మంజూరు చేస్తాం, అది తీసుకోండి తప్ప అరియర్స్ అక్కర్లేదు అనే పద్ధతిలో ఒక నూతన విధానాన్ని తీసుకొస్తామని చెప్పటం నిజంగా ఆశ్చర్యకరం. వామపక్షాలు, వామపక్ష యూనియన్లు, వామపక్ష భావజాలం ఉన్న వ్యక్తులకి జీర్ణం కాని విషయం ఇది. చూద్దాం వాళ్ళు ఏం రిప్లైలు చెప్తారో. ధన్యవాదాలు.